నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
శ్రీకాంత్, సంటిపోగు భువనేశ్వరరావు, ఇల్లంగి ప్రసాద్, ఎస్కే హుస్సేన్, ఎస్కే ఫిరోజ్ ఖాన్, భూక్యా బాలు, పాలపోతని కిషోర్, దారాలతి లోకేష్, భూక్యా గోపీనాయక్, నున్న జస్వంత్, పగల వంశీకిరణ్, కవి అయ్యంకి రంగారావు, చల్లా దేవేంద్ర, వీళ్ళందరూ కూడా మన భాస్కర్ నాయక్ ఆధ్వర్యంలో ఇక్కడ జాయిన్ అయ్యారు. ముప్పై ఐదు మంది ఇక్కడ నుంచి గ్రూప్ సార్లు ముప్పై ఐదు మంది ఇక్కడ ఉండాలి. భాస్కర్ భాస్కర్.
గన్నవరం నియోజకవర్గంలో గన్నవరం మండలం నాలుగు గ్రామాల నుంచి కొండపావులూరు, జక్కులనెక్కలం, గన్నవరం టౌన్, అలాగే కేసరపల్లి నుంచి నున్న నుంచి నున్న విజయవాడ రూరల్ మండలం, అలాగే అంబాపురం నుంచి నలుగురు వార్డు మెంబర్లు, నున్న నుంచి భాస్కర్ నాయక్ ఆధ్వర్యంలో ఒక యాభై ఎస్టీ కుటుంబాలు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం చేరిన పరిస్థితి. అలాగే గన్నవరం టౌన్లో ఎస్సీ కాలనీ చెందిన బుజ్జిరావు గారు కానీ, ముస్లింపేట నుంచి కానీ భారీగా చేరికలు చేరిన పరిస్థితి. అలాగే ఈ బాపులపాడు మండలం నుంచి కూడా కొన్ని గ్రామాల నుంచి చేరిన పరిస్థితి. దాదాపు పెరిగి నుంచి ఆరు వందల నుంచి ఏడు వందల మంది కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ జెండా గన్నవరం నియోజకవర్గంలో ఎగరేయడానికి మేము సైతం వాళ్ళు కూడా నాతో తోడు వచ్చినందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తాను. వైఎస్ఆర్సీపీలో ఉండగా నాతో పనిచేసి నూనె గ్రామం నుంచి కానీ వేరే గ్రామాల నుంచి కానీ వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో చేర తరతరాలుగా కాంగ్రెస్ కుటుంబాలకు చెందిన వాళ్ళు కూడా, ఈయన ప్రసాద్ గారు తరతరాలుగా కాంగ్రెస్, వాళ్ళ తండ్రి గారు కాంగ్రెస్ సర్పంచ్, కాంగ్రెస్ సర్పంచ్ అన్నీ చేసిన ఆయన, ఏఎంసీ చైర్మన్ చేసిన ఆయన, ఇవాళ మన లోకల్ సర్పంచ్ ఎంపీపీ చేసిన వాడు కానీ వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ ఓటేసిన వాళ్ళు కూడా కాదు. వీళ్ళందరూ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరాలని, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అసెంబ్లీలో జరిగిన పరాభవం పరాకాష్ఠగా భావించి చంద్రబాబు గారు అక్రమ అరెస్ట్ కూడా దారుణమని వైసీపీ శ్రేణులు కూడా చాలామంది భావిస్తున్నారు. ఇది రాబోయే ఎన్నికల రిజల్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుందని నేను భావిస్తున్నా. అలాగే పార్టీలో చేరిన వీళ్ళందరూ సహకారంతో మద్దతుతో గన్నవరం గతంలో గన్నవరం నియోజకవర్గంలో బాలవర్ధన్ రెడ్డి ఇరవై వేలు మెజార్టీ వచ్చింది, దానికన్నా ఎక్కువ వస్తుందని చెప్తున్నారు. చూడాలి కాలం నిర్ణయిస్తుంది. రాబోయే కాలంలో తెలుగుదేశం జెండా ఎగరేయటం ఖాయం. ఎట్టి పరిస్థితుల్లో భువనేశ్వరి గారికి సీట్లు ఇచ్చే కూడా వందకి రెండు వందల శాతం ఖాయంగా తెలుగుదేశం జెండా ఎగరేస్తాం. ఇది అసలు తెలుగుదేశం సీటే. ఇండిపెండెంట్ ఇద్దరు పోటీ చేసినప్పుడు కూడా గద్దె రామ్మోహన్ రావు గారు బాలవర్ధన్ రావు టికెట్ ట్రై చేసినప్పుడు బాలవర్ధన్ రావు వైపే పార్టీ ఉంది, తొంభై పర్సెంట్ పార్టీ ఆయనతో ఉంది, టెన్ పర్సెంట్ పార్టీని తీసి కాంగ్రెస్ని చంపేసి గద్దె రామ్మోహన్ శాసనసభ్యుడు అయ్యాడు ఆయన రామ్మోహన్ గారు. అలాగే ముద్రబోయిన వెంకటేశ్వర గారు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ ఒకసారి పోటీ చేసి కష్టపడితే సీట్ నిరాకరించిందని ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఓట్లు రెండు వేల ఓట్ల మెజార్టీతో ముద్రబోయిన గారు గెలవడం జరిగింది. ఆయన కూడా ఆ రోజు కాంగ్రెస్ని చంపేశారు. రాబోయే కాలంలో మూడు రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ తర్వాత మూడు సార్లు హ్యాట్రిక్ తెలుగుదేశం గెలిచిన సీట్ ఇది. రాబోయే కాలంలో నేనే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గత ఎన్నికల్లో చాలా దగ్గరగా తీసుకొచ్చి మూడు వందల ఓట్ల దగ్గరలోకి వచ్చిన పరిస్థితి. మేమందరం కష్టపడి తిరిగి ఏ ప్రయాసం ఎనభై తొంభై కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తను పవర్లోకి వచ్చి నాకు పవర్ షేర్ చేయకుండా ఉన్నందుకు నాతో పాటు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా పోగొడతాను తీసుకున్నా అని చెప్పాడు. రోజు చంద్రబాబు గారి హోదా ఈ రోజు కూడా పోలా, ఆయన ప్రతిపక్ష నాయకులను కొనసాగుతున్నాడు. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్యాడర్ వాళ్ళ హోదాలన్నీ పోగొట్టాడు. దానికి తార్కాణమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నా అభ్యర్థిత్వానికి మద్దతుగా ఇంతమంది భారీ స్థాయిలో చేరతాను నేను కల్లో కూడా ఊహించలా. నేను ఈ నియోజకవర్గంలో ఏమీ చేయకపోయినా నా పచ్చబొట్లు గుండెల మీద చేతుల మీద వేసుకున్న కార్యకర్తలు, అలాగే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ ఏమి ఇచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేదు. నేను వాళ్ళకి ఏ పదవి ఇవ్వాలా, ఒక ఎంపీటీసీ ఇవ్వాలా, ఒక సర్పంచ్ ఇవ్వాలా, కానీ తొమ్మిది మంది సర్పంచ్లు, పదహారు మంది ఎంపీటీసీలు ఇప్పుడు పార్టీలో చేరారు. ఇంకా రాబోయే కాలంలో వైసీపీని సగం ఖాళీ చేస్తానని చెప్పా, అది దాటిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఆ రోజున కాంగ్రెస్ ఎలా డిపాజిట్ కోల్పోయిందో రెండుసార్లు డిపాజిట్ కోల్పోతుందని నేను అనుకోవట్లేదు, కానీ భారీ మెజార్టీ దిశగా తెలుగుదేశం పార్టీ ప్రయాణం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కౌరవ సభల కౌరవ సభగా అభివర్ణించి బయటకు వచ్చేసిన ఆయన్ని మళ్ళీ గౌరవ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే వెళ్తారన్నది ఆయన మాట నిలబట్టం ఖాయం. అమరావతి పట్టణం చంద్రబాబు పట్టాభిషేకం కోసం ఎదురు చూస్తుందంటే ఏమాత్రం సందేహం లేదు. దాని తార్కాణం చంద్రబాబు నాయుడు గారి ప్రజాస్పందన ఆయన సభలకి, అలాగే నేను పర్యటిస్తున్న గ్రామాల్లో కూడా అదే ప్రజలు ఎదురొస్తున్న పరిస్థితి. రామవరప్పాడు ప్రసాదంపాడు కట్టల మీద నేను నిన్న మొన్న తిరిగితే ప్రజలు నాకు ఎదురొస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు యార్లగడ్డకి ఎదురు వస్తున్న జనం అని చెప్పమని చెబుతున్నారు మీడియా వాళ్ళే. అంటే వాళ్ళు ఎంత కసిగా ఈ ప్రభుత్వం మీద ఉన్నారో తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడు ఏ రోజు కొన్ని మాటల్లో చంద్రబాబు నాయుడు గారు అన్నా, కాకపోతే చంద్రబాబు నాయుడు గారు రేపు మా కాన్స్టిట్యూన్సీకి వస్తున్నారు. ఇప్పుడు వరకు అసలు నన్ను నన్ను ఇలాంటి పరిస్థితులకు ఎందుకు నెట్టాడో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు మాట్లాడలేదు. రేపు ఏం మాట్లాడాలో చూసినా మీతో స్పందిస్తాను. Thank you. రాబోయే కాలంలో తెలుగుదేశం జెండా ఎగరటం ఖాయం, గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లాగా నేను సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టా. అవి ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరతా, చేస్తేనే మళ్ళీ నెక్స్ట్ టైం ఓటుడతా, లేకపోతే రాజకీయాల్లో కొనసాగను. బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్గా చేస్తా. అలాగే ఏలూరు కాలంలో రామవరప్పాడు దగ్గర, ఎనికేపాడు దగ్గర, కేసరపాడు దగ్గర, జక్కులక్క దగ్గర వంతెన నిర్మాణం చేసి తీరతా. పోలవరం కుడికాలం ఏలూరు కాలంతో అనుసంధానం చేసి ఆరుగాలం కష్టపడే రైతాంగ సోదరుల కోసం పనిచేసి తీరతా. కేడీసీసీ బ్యాంక్ నెంబర్ వన్లో పెట్టి అటు గన్నవరం నియోజకవర్గాన్ని మోడల్ కాన్స్టిట్యూన్సీ నెంబర్ వన్ కుప్పంతో మంగళగిరితో పోటీ పడి గన్నవరాన్ని అభివృద్ధి చేసి తీరతా. అలాగే పదిహేను వేల మంది అర్హులైన నిరుపేదలకు ఇళ్ల పేదలు ఇళ్ల పట్టాలు ఇచ్చి తీరతా. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడా ప్రభుత్వం వచ్చిన ఆరు నుంచి తొమ్మిది మాసాలు ఇద్దామన్నాడు. ఆ వాగ్దానాన్ని ప్రజలకు కూడా చెప్తున్నాను. నాలుగోది, ఎయిర్పోర్ట్ ఎదురుగా పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం కాకుండా కాపాడ దాంట్లో ఒక ఎంఎన్సీ కంపెనీ, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ తెచ్చి తీరతా, తెస్తానని చెప్తున్నా, తెచ్చి తీరతా. అలాగే చిట్ట చివరిది last but not least, Mallavalli పారిశ్రామిక చంద్రబాబు నాయుడు గారు పదహారున్నర లక్షల రూపాయలకి ఎకరం చొప్పున పన్నెండు వందల ఎకరాలు పైబడి నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది ఇండస్ట్రీస్ కేటాయిస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనభై ఆరు లక్షలకు పెంచిన పరిస్థితి.
యాభై రెండు పరిశ్రమలు ఉంటే ముప్పై మూడే నడుస్తున్నాయి, పంతొమ్మిది మూతపడినాయి. అశోక్ లేలాండ్ కూడా ఆగిపోయిన పరిస్థితి. దాన్ని రీస్టోర్ చేపిస్తా. రాబోయే కాలంలో రెండు వందల కంపెనీలు తెచ్చి ఒక జీవోతో మారుద్దామని చంద్రబాబుతో మాట్లాడా. మళ్ళీ పదహారున్నర లక్షలకే అది పోర్ట్ వేలేరు ఇండస్ట్రీస్ ఉన్నారు, దాన్ని రీస్టోర్ చేస్తాం. రాబోయే కాలంలో ఇరవై వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. ఈ ఆరు పథకాలు అమలు చేసి తీరతా. ఇది ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గర హామీలు తీసుకుని నేను కూడా సూపర్ సిక్స్ ప్రకటించాను. అలాగే గన్నవరం ప్రజలు గతవైభవం కోరుకుంటున్నారు. గన్నవరం ప్రజలు సుఖశాంతితో ఉండాలనుకుంటున్నారు. గన్నవరం వ్యాపారస్తులు మంచిగా వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్నారు. నేను కొండలు తవ్వటానికి రాలా, కొండలు మైన్ చేయటానికి రాలా. ఎనభై నాలుగు పంచాయతీలు మెట్ట ప్రాంతం కూడా చెరువులు ఎక్కువ నాలుగు ఆ చెరువులు తవ్వటానికి నేను రాలా. మంచి చేయడానికి రాజకీయాల్లోకి వచ్చా ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తా తప్ప ప్రజలకు సమస్యలు సృష్టించే ప్రసక్తే లేదు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డగోలుగా వాడే ప్రసక్తి అంతగానో లేదు. వైసీపీ నాయకులకి ఎలా ఉన్నా వైసీపీ కార్యకర్తలకు సుస్పష్టంగా ఈ నియోజకవర్గంలో శ్రేణులు చెప్పదలుచుకున్నా, మీ మీద ఎట్టి పరిస్థితుల్లో అక్రమ కేసులు బనాయించడం, పొద్దున్నే పోలీస్ స్టేషన్ నుంచి సాయం దాకా కూర్చోబెట్టను, మీ పెళ్ళాం పిల్లలు వస్తారు నాకు అక్కర్లేదు. నేను తెలుగుదేశం వైసీపీ ఇన్ఛార్జ్గా ఐదు మాసాలు ఉన్నప్పుడు కూడా ఏడు వందల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చా. ఆ పొలం ఎక్వైర్ చేసిన వాళ్ళ దగ్గర లంచం తీసుకోవాలా, అధికారులు లంచం నా పేరు చెప్పమని చెప్పా. అలాగే ఈ నియోజకవర్గంలో నేను చేయాల్సిన మంచి చేశా, అంతే తప్ప నేను ఎలాంటి అకృత్యాలకి నేను పాల్పడలా. ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఒక్కడి మీద కూడా నేను కేసు పెట్టలే ఐదు మాసాల ఇన్ఛార్జ్ ఉన్నాను. దానికి తార్కాణం తెలుగుదేశం పార్టీ నన్ను ఫస్ట్ రోజు రోల్ చేసుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సగం పైన ఖాళీ అయిపోతుంది. ఈ రాబోయే ఎన్నికల్లో మే పదమూడున ఎన్నికలు ఎప్పుడు జరిగినా తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకి కట్టం పట్టం కడతాకి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలాగే గన్నవరం నియోజక ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, పోయినసారి ఎన్నికలు అంతకుముందు ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ జరిగింది. బాలవర్ధన్ గారు నారాయణరావు అలాగే బాలశౌరి గారు నారాయణరావు కూడా. రాబోయే కాలంలో ప్రతి నాయకుడు, కార్యకర్త బూత్ దగ్గర బయట ఎంపీ, ఎమ్మెల్యే దగ్గర స్పష్టంగా చూడండి. ఫస్ట్ ఎంపీ గారు ఏం